అండి, welcome back to my channel chellichethivantalu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ ఏంటా ఇలా రెడీ అయినా అని అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ అనమాట. ఈరోజు వచ్చేసి మా మ్యారేజ్ డే అండి. మరి మా మ్యారేజ్ డేని మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఏంటి అనేది వీడియో లాగనమాట. అలాగే మ్యారేజ్ డేస్న మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వంటలు ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ అండ్ క్లారిటీగా చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూసేయండి ఎండింగ్ వరకు. అలాగే మా వారు నాకేం గిఫ్ట్ ఇచ్చారు, నేను తనకేం గిఫ్ట్ ఇచ్చాను, ఏంటి చూడాలి అని అనుకుంటున్నారా? అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. ఇంతకీ నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. బ్లౌజ్కి వర్క్ అయితే నేనే చేసుకున్నానండి. మరి మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు. తప్పకుండా షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తీసాను వీడియో కూడా, నేను అది ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాను ఏంటి అనేది వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అన్నా తర్వాత వర్క్ చేసుకోవడం అన్నా కానీ చాలా అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ బ్లౌజ్ అనమాట నేను అలాగ ట్రై చేయడం, బాగానే వచ్చింది వర్క్ కూడా. ఇంకా ఈరోజు మా పెళ్ళి రోజు కదా స్పెషల్ అయితే. ఇంకోటి ఏంటంటే ఉమెన్స్ డే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, ఉమెన్స్ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఇంకా మా మ్యారేజ్ డే స్పెషల్ రెసిపీ అనమాట. సగ్గుబియ్యం వేసేసి కొంచెం సేమియా అయితే చేస్తున్నాను. మా పిల్లలకి, నాకు, మా వారికి కూడా ఇలా చేస్తేనే చాలా ఇష్టము. అలాగే దేవునికి కూడా నైవేద్యంగా పెట్టడం కోసం సగ్గుబియ్యం వేసి అయితే ఫస్ట్ పాలనైతే ఇలాగ బాగా కాచానండి. నేను ఎర్లీ మార్నింగే లేచేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత సగ్గుబియ్యం ఒక 2 గ్లాసులు తీసుకొని కొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కన ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో అర లీటర్ పాలు పోసేసుకొని బాగా మరిగిన తర్వాత అందులో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకొని అవి కూడా బాగా ఉడకనివ్వాలండి. సగ్గుబియ్యం కూడా పాలలో మంచిగా ఉడికిపోవాలి. సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాతే మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియా ఉంటుంది కదా, ఆ సేమియాని ఇందులో వేసేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, మార్నింగ్ లేచి గుమ్మాలకైతే పసుపు కుంకుమ బొట్లు అలంకరించుకొని ఇంకా పూజ అయితే చేసేసుకోవడానికి ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. మా కేతన్ బాబు అయితే లేచి అక్కడ ఆడుకుంటున్నాడు. సేమియాలో కూడా కొంచెం నెయ్యి వేసేసి వేయించి అయితే పక్కన పెట్టించుకున్నాను. ఇప్పుడైతే మనకి సగ్గుబియ్యం అనేది పాలల్లో చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయిందో లేదో మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక సగ్గుబియ్యం లేదా 2 పట్టుకుంటే మనకి తెలిసిపోతుందండి ఈజీగా, అవి ఉడికాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. మీలో ఎంతమందికి సగ్గుబియ్యం వేసి సేమియా కాచడం అంటే ఇష్టము? అలాగే ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు రెండే రెండు యాలుక్కాయలు అయితే తీసుకున్నాను నేను. వీటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచి అయితే వేడివేడిగా ఉన్నటువంటి పాలల్లో, మరుగుతున్న పాలల్లో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాని కూడా వేసేసుకోవాలండి. సేమియాని కూడా వేస్తాను, మీకు చూపిస్తాను చూడండి.
నాకైతే చాలా ఇష్టము సేమియా సగ్గుబియ్యం అంటే చాలా ఇష్టం, మా పిల్లలకు కూడా ఇష్టం అండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నటువంటి సేమియాని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి మొత్తాన్ని కలుపుకుందాము. సేమియా వేసుకున్న తర్వాత పాలల్లో మనం ఎప్పుడైనా సరే ఒక 5 నిమిషాలు అలాగా గరిటెతో కలుపుకోవాలండి, లేదంటే కొంచెం అడుగంటూ పోతుంది అనమాట. 5 నిమిషాల పాటు బాగా గరిటెతోటి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం బెల్లమా లేదా పంచదార అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వేసుకోవాలన్నమాట. కొంతమంది బెల్లం వేసి కూడా చేస్తారంట, నాకైతే తెలియదు, నేను కొత్తగా వింటున్నాను. ఇప్పుడు నేనైతే ఇందులో పంచదార వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ అర లీటర్ పాలు తీసుకున్నాను కదా, అర లీటర్ పాలకి కొన్ని 2 కప్పుల సేమియాకి ఎంత పాలు అయితే పడతాయో అదే ఎంత స్వీటు అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, మొత్తం 3 కప్పులు కదా, అది కూడా పెద్ద కప్పు కాదండి, చిన్న కప్పుతోటే నేను తీసుకుంది. పంచదార అయితే ఇక్కడ ఈ కప్పుతోటి నేను 4-5 కప్పుల వరకు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ సరిపోతుందో లేదని చెప్పేసి కూడా ఒక 2 స్పూన్లు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడైతే 3 స్పూన్స్ అయితే వేసాను నేను, చూసారు కదా, ఇది 4th spoon. ఇలాగ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసేసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పంచదార 4 స్పూన్ల వరకు వేసుకున్నానండి. సరిపోదేమో అనుకొని మళ్ళీ ఫైనల్గా దింపే ముందు 5 స్పూన్ల వరకు వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంది సేమియా అయితే. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. దీన్ని ఇంకొక 15 నిమిషాల పాటు ఇలా స్టవ్ పైన సిమ్లో ఉంచేసుకొని మనం ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా సేమియా కాచడం అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసుకున్నాను స్టవ్ అయితే. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నానండి. ఆ బిట్ అయితే ఇందులో తీయలేదన్నమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది ఉపమాకలో ఉన్నటువంటి వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను మా వారే వెళ్ళాము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా ఇద్దరం కలిసి అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయామండి. పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి మేమిద్దరమే టెంపుల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చాము. చూసారు కదా, ఇక్కడ స్వామివారు ఉన్నారు. స్వామివారికి శనివారం రోజు బియ్యం పిండి ప్రమిదలు చక్కగా చేసి చాలామంది ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చారు. వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండితో ప్రమిదలను అయితే చేసేసుకొని ఇక్కడ అందరూ దీపాలు అయితే వెలిగించి అయితే వెళ్ళిపోయారండి. నాకైతే టైం కుదరలేదనమాట, బియ్యం పిండితో ప్రమిదలు చేసుకొని వెళ్ళేంత టైం అయితే కుదరలేదు. అందులో నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడల్లా బియ్యం పిండితో ప్రమిదలు చేసుకుంటూ ఉంటాను కదా అని చెప్పేసి ఇంకా గుడికి అయితే తీసుకెళ్ళలేదనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పసుపు కుంకుమ వేసేసాను. లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఇది ఇక్కడ మధ్యలో ఉంటుంది అనమాట, గజస్తంభం ఉంటుంది, ఇక్కడ స్వామివారు ఉంటారు. దర్శనం చేసుకొని వచ్చాక లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఒత్తులు వెలిగిస్తారు. తర్వాత పసుపు కుంకుమ కూడా వేస్తారనమాట. పండ్లు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రూట్స్ కూడా పెడతారు. తర్వాత ఇటు సైడ్ ఏమో మనకి రైట్ సైడ్న మళ్ళీ గుళ్ళోనే ఒక సైడ్ రైట్ సైడ్న దరికని మళ్ళీ ఇక్కడ డోర్ పక్కన ఎవరుంటారంటే ఇక్కడ ఆంజనేయ ఆంజనేయ స్వామి కాదండి, వినాయకుడు ఉంటారనమాట. తర్వాత వెంకటేశ్వర స్వామిది నామం పెట్టేసి అయితే ఒక పెద్ద రాయి అయితే ఉంటుంది. ఇక్కడ వినాయకుడిని చిన్న విగ్రహం అయితే పెట్టారు. వినాయకుడిని కూడా అక్కడ దర్శనం చేసుకొని అక్కడ పసుపు కుంకుమ వేసేసుకొని దండం పెట్టేసుకుని అయితే బయటకు వచ్చాము. ఇంకా చూసారు కదా, ఇదంతా డెకరేషన్ చేస్తున్నారు. చెప్పాను కదండి, సోమవారం నుంచి స్వామివారి తీర్థం అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఉపమాక గ్రామంలో. ఇది 17వ తారీఖు వరకు ఉంటుందండి. సోమవారం స్టార్ట్ అయ్యి 10వ తారీఖు స్టార్ట్ అయ్యి 17వ తారీఖు వరకు ఉంటుందన్నమాట. అంటే వారం రోజుల పాటు ఇక్కడ ఫుల్ జాతర రోజుల పాటు అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో తీర్థం అనేది జరుగుతుందండి. ప్రతిరోజు దేవునికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, గుడి అంతా కూడా చక్కగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. అటు సైడ్ అయితే తాటాకులతోటి చక్కగా పందిర్లు కూడా వేసేసారండి. ఇంకా షాపులు అవన్నీ కూడా పెడతారనమాట. స్టార్ట్ అయిపోతుంది ఇంకా స్వామివారి బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు అవన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చామండి. టెంపుల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నాను. అస్సలు టైం లేదండి. అప్పటికే మేము శివాలయం కూడా వెళ్ళాము. శివాలయంకి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకొని ఇంటికి వచ్చేసరికి 11:30 అలా అయిపోయింది. పిల్లలేమో 12:30 కల్లా వచ్చేస్తారు కదా, వాళ్ళ కోసం ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పప్పు అయితే వండేసాను అనమాట. టమాటా పప్పు అయితే వండేసి తాలింపు అయితే వేసేస్తున్నాను. అలాగే ఇటు సైడ్ వైట్ రైస్ కూడా వండేసానండి. వైట్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లల కోసమే ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంకా టమాటో పప్పు అంటే మా పిల్లలకి, నాకు, మా వారికి చాలా ఇష్టము. టమాటో పప్పును కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి టమాటో పప్పుని. ఇంకా కళాయిలో అయితే చక్కగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో పోపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఇంగువ ఉంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తాను. బట్ ఇప్పుడైతే ఇంగువ లేదండి, అయిపోయింది. అందుకని ఇక్కడ ఇంగువ వేయలేదు. కావాలి అనుకుంటే మీరు ఇంగువ కూడా వేసేసుకోవచ్చు. పప్పులో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఇంగువ చాలా మంచిదండి. ఇంకా పప్పు అయితే ఇలాగ 4-5 విజిల్లు వచ్చేంతవరకు అయితే ఉడికించి అయితే పక్కన పెట్టుకున్నాను. పప్పు ఉడికించేటప్పుడే ఆల్మోస్ట్ అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే చూసారు కదా, తాలింపు కూడా వేసేసాను. కొంచెమే పప్పు గిన్నెలో తాలింపు వేసేసి మళ్ళీ మొత్తాన్ని కలిపి ఇలాగ పప్పు కుక్కర్లో అయితే పెట్టి ఉంచానండి. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, పిల్లలైతే భోజనానికి వచ్చారు. చూపిస్తాను రండి మరి ఏమేం చేశాను ఏంటి అనేది స్పెషల్ వంటలు. ఇంకా
మేము మధ్యాహ్నం అయింది కదా టైము, భోజనం అయితే చేస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజు కదా. డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను నేను ఏమేం చేశాను ఏంటి అనేది, చూద్దాం రండి. నేను చేసిన సేమియా, సగ్గుబియ్యం వేసి సేమియా చేశాను. వైట్ రైస్, ఇదైతే పప్పు, టమాటో పప్పు చూసారు కదా, చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా తినడానికి పప్పులోకి చిప్స్ వేయించాను, మజ్జిగ మిరపకాయలు. ఇది వెంకటేశ్వర స్వామి గుళ్ళోని ప్రసాదం. ఇది నైట్ పెట్టిన టమాటో రసం. మోక్షజ్ఞ అయితే ప్లేట్లో సేమియా పెట్టుకొని కూర్చొని తింటున్నాడు.
మా మ్యారేజ్ డే స్పెషల్ వీలాగ్స్ చూస్తారు కదా, మరి ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి తప్పకుండా. ఇంకా గిఫ్ట్ విషయానికి వస్తే నేను మా వారికి దొరకడం మా వారి అదృష్టం, మా వారు నాకు దొరకడం చాలా అదృష్టం అనమాట. దేవుడు అలాగా మా ఇద్దరిని కలిపాడండి. ఇంకా మాకు ఇంతకన్నా వేరే గిఫ్ట్లు అయితే ఏమీ అవసరం లేదు. నా పుట్టినరోజుకైనా సరే, మా పెళ్లి రోజుకైనా సరే మా వారు నాకు ఏ గిఫ్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇదే మంచి గిఫ్ట్ అండి. ఇంకా ఇప్పటి వరకు అయితే మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ హ్యాపీనెస్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా నేను మా వారిని ఖరీదైన వస్తువులు అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి ఎప్పుడు తనని రిక్వెస్ట్ చేయను, అలాగే ఆర్డర్ కూడా వేయను అనమాట. తన మనసుకి ఎప్పుడు ఏది తేవాలి అనిపిస్తే అప్పుడే నాకు కొనుక్కొచ్చి అయితే ఇస్తారండి. చాలా అదృష్టం కదా ఇలాంటి భర్త దొరకడం. Thank you for watching video.